మన టీవీ జర్నలిస్టులకు ఆర్థిక సాయం ఇబ్బందుల్లో ఉన్న జర్నలిస్టులకు ప్రతి ఒక్కరూ ఆదుకోవాలని బీజేపీ నాయకులు నగరూరు రాఘవేంద్ర అన్నారు కర్నూలులో రిపోర్టర్గా విధులు నిర్వహిస్తున్న ఓబులేష్ కు కొన్ని రోజుల క్రితం అనారోగ్య కారణంగా తన కాళ్లను వైద్యులు తొలగించారు విషయం తెలుసుకున్న పాతికేలు రాఘవేంద్ర దృష్టికి తీసుకెళ్లారు వెంటనే స్పందించిన బీజేపీ నేత రాఘవేంద్ర తన వంతు సాయంగా పదివేల రూపాయలు మరో విలేకరి మూడు పేలు కలిపి గాయమైన జర్నలిస్ట్ ఓబలేష్ కు పదమూడు పేల రూపాయలు అందజేశారు విలేకరులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా తన వంతు సహాయ సహకారం అందిస్తామని రాఘవేంద్ర తెలిపారు ఈ రామస్వామి చెన్నయ్య రామకృష్ణారెడ్డి లక్ష్మీనారాయణ పాల్గొన్నారు ನಾನು ಸೋನಿ ಗೆದ್ದೆ ನಾನು ದಂದೆ ದಕ್ಕಿರಲ್ಲ ದಕ್ಕಿರಲ್ಲ ಮದುವೆ ದೇಖರೇನು ಮದುವೆ ಫೋಟೋಸ್ ರಿಜಿಸ್ಟರ್ ತಿಯನೆ 13000 ಚುರು ಕುಟುಂಬ ಮಂಗುಡ ಇಬ್ಬಂದಿ ವಾಯ್ಸ್ ಡಾಮ್ ಇಬ್ಬಂದಿ ಕಾಲ ಬಂದಿದೆ ಲೋಗಲ್ ದಿಸ್ಕನ್ ಮಾಡಿ ಹಂಗೇ మన స్నేహ పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారము మనలో ఒకడైన విలేకరి అయిన ఓబులేసు గారు ఈరోజు ఆయన అంటే ఆర్థికంగా ఇబ్బందుల్లో చాలా ఇబ్బందుల్లో ఈరోజైతే ఉన్నారు ఆయనకి అనుకోకుండా ఆర్థరైటిస్ వచ్చి కాలు ఒక కాలు తీసేయడం జరిగింది అలాంటి వ్యక్తులకి ఆర్థికంగా ఎవరైనా సరే అంటే మన కోసం ఎన్నో సేవలు చేసిన వ్యక్తి ఎన్నో వార్తలు రాసిన వ్యక్తి సమాజం మేలుకొల్పుకులకు ఆయన ఎంతో మందితో అంటే ఎన్నో విధంగా ఎంతో ఇబ్బందుల్లో విలేకరు అంటే ఎంతో ఇబ్బందుల్లోనే ఉంటారు ఎప్పుడైనా సరే ఎందుకు అంటే సమాజంలో ఒక మంచి కోసం జరిగేటప్పుడు చెడు అనేది ఖచ్చితంగా ఎన్నికల నుంచి తంతుంది అలాంటి వ్యక్తుల కోసము మన సమాజంలో మనము పాటుపడి అలాంటి వ్యక్తులకి ఆర్థికంగా కూడా సాయం వస్తుంది మనకి ఇక్కడ పెన్షన్ లేదు కాబట్టి సమాజంలో పెద్దవారైనా ఎటువంటి స్థాయిలో ఉన్నవారైనా సరే ఇలాంటి వ్యక్తులకు ఆర్థికంగా సాయం చేయాల్సినగా కూర్చున్నాము విద్యా సంస్థలు అయితే ఏమి తర్వాత వచ్చేసి పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవారైతే ఏమి తర్వాత బిల్డర్స్ అయితేనేమి హాస్పిటల్స్ అయితేనేమి మీకోసం మేము ఉండి పనిచేసి ఎల్లవేళలా నగరాన్ని మంచి చేయాలని కాపాడుతున్న మా విలేకరులలో ఒకరైన ఓబులేసుకు ఖచ్చితంగా ఫండ్రైజ్ చేసి ఆయన కుటుంబానికి ఆయనకి ఆర్థికంగా కాపాడవలసిందిగా నేను కోరుతున్నాను నా వంతు కృషి చేసి నేను మొదటగా వాళ్ళ అడిగిన వెంటనే పదివేలు ఆర్థిక సాయం చేశాను నేనేమీ ఎవరు ఏమని కూడా చూడలేదు ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో అంటే మనకి వాళ్ళతో పాటు ఎన్నో మంది ఉంటారు వాళ్ళు కూడా యాక్సిడెంట్లో కానీ అన్ని విధాలల్లో కానీ వాళ్ళ అంటే రన్నింగ్ బస్సులు ఎక్కడంలో కానీ బైకులు తీసుకొని మీరు ఎక్కడ చెప్తే అక్కడికి వచ్చి రిపోర్టర్లు అంటే వాళ్ళు చేయాల్సిన పని ఏదో చేసుకుంటూ పోయి చాలా ఇబ్బందులు ఎండానక వానానక అంటే కవరేజ్ చేసుకుంటా సమాజము బాగుండాలని కోరుకునే వ్యక్తుల్లో మనము ఒకరమని మనకు తెలుసు సో అలాంటి వ్యక్తులకి ఫండ్రైజ్ చేసి మా వంతు సహకారం అందిస్తున్నామని ఒక మంచి పనికి పునాది కల్పిస్తూ అందరూ ఆర్థికంగా అతనికి సాయం సాయం చేయవలసిందిగా కూర్చు మీ నగరు రాఘవేంద్ర మన జర్నలిస్టు సీనియర్ జర్నలిస్టు మన ఓబ్లేస్ అన్న హెల్త్ బాలెక్క కాలు ఇన్ఫెక్షన్ అయ్యి తీసేసారు అయితే ఆయన చెప్పింది ఒకటి నాకు కాలు తీసేశారు నేను ఇబ్బందులు ఉన్నానని ఒకే మాట చెప్పారు నాకేమి తోచలే వెంటనే రాఘవేంద్రన్న గుర్తొచ్చారు అన్న ఇట్లా మన విలేకరికి కాల్ తీసేశారన్న మీ సాయం కావాలంటే ఓకే నేను ఇప్పుడే వచ్చేస్తున్నా అని చెప్పేసి వెనక ముందు ఆలోచించకుండా రాఘవేంద్రన్న వెచ్చి వెంటనే తన తోచిన విధంగా పదివేలు ఇవ్వడం అనేది మేము సంతోషిస్తున్నాము అయితే ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉండడం వల్లనే సమాజము బాగుపడుతుందని చెప్పేసి మా లాంటి జర్నలిస్టులకు చేదోడు వాదోడుగా రాఘవేంద్ర అన్న లాంటి వాళ్ళు ఉన్నారని మేము సంతోషిస్తున్నాము అయితే మేము తోచిన విధంగా మేము ఒక మూడు వేలు అలాగే అన్న ఒక పదివేలు మొత్తం పదమూడు వేలు మన ఓబ్లేస్ అన్న కుటుంబానికి చిన్న ఆర్థిక సామె తప్ప అదేం కాదు అయితే ఈ విషయం తెలుసుకున్న మిగతా దాతలు శ్రీమంతులు ఉన్నత వాళ్ళు అందరూ చాలామంది ఉన్నారు వాళ్ళకు ఆయన ఫోన్పే కానీ ఆయన అకౌంట్ కానీ తీసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా అని కోరుతున్నాను రాఘేంద్ర